నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనం అండి. మీరున్న ఇళ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశింపచేయక దాటి పోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. అంటే ఏ రోగము మీ వద్దకు రాదు. దేన్ని చూసి, ఏం చూసి రాదు అనంటే రక్తము యొక్క గుర్తు. ఇక్కడ గుర్తు చెప్పాడండి. ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. ఎవరైతే నిలువు కమ్ముల మీద, అడ్డకమ్మి మీద గొర్రె పిల్ల యొక్క రక్తము ఎరుపు రంగు పూసి ఉంటుందో ఆ గుర్తు దేనికి సాదృశ్యము అనంటే సంహారకుడు, అంటే తెగుళ్ళు, రోగమైనా సరే వ్యాధి అయినా సరే సంహార దూత మీ వద్దకు మీ ఇంట్లోకి రాకుండా ఆ రక్తాన్ని చూసి మిమ్మల్ని దాటి వెళుతుంది అని గుర్తు చెప్పాడు దేవుడు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు కొత్త నిబంధనలో గుర్తు, ఆ రక్తం యొక్క గుర్తు ఏంటి? మీ ఇళ్ళ మీద ఉన్న గుర్తు ఏంటి? మీ హృదయం అనేదే ఇల్లు దేవుడికి. ఇప్పుడు మీ దేహమే దేవుడికి దేవాలయం అయినప్పుడు మిమ్మల్ని చూసి సంహారకుడు ఒక రోగము, ఒక తెగుళ్ళు మిమ్మల్ని దాటి వెళ్ళాలి అనంటే ఆ తెగుళ్ళకి, ఆ రోగానికి, ఆ సంహారకుడికి ఏమి మీలో కనిపించాలి, ఏ గుర్తు కనిపించాలి అంటే రెండు నొసుల చొందున దేవుని యొక్క ముద్ర మీ మీద కనిపించాలి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు ఎవరమైనా మనం ఒక మనిషిని చూసేటప్పుడు ముందు దేహాన్ని చూడంకండి, ముఖాముఖిగా ముఖాన్ని చూసి మాట్లాడతాం. ఒక మనిషిలో మనం మొదటిగా చూసేది ఏంటి అని అంటే ముఖ లక్షణం, ముఖాన్ని చూస్తాం. ఆ ముఖంలో కూడా మనం ఏం చూస్తాం? ముందు ముక్కు, ముఖం, ఆ చెవులు, చెంపలు అవి కాదు కదా చూసేది, నొసురే చూస్తామండి. మన నేత్రాలు మొదటిగా ఒక మనిషిని చూసినప్పుడు నొసుల కాడికే వెళ్ళిద్ది మన చూపు, వాళ్ళ కళ్ళల్లోకి వెళ్తుంది మన చూపు. ఎందుకంటే ముఖాముఖిగా ముందుగా మన నేత్రాలు వెళ్ళేది ఒక మనిషి మీదకి, నొసుటి మీదకి వెళ్తుంది. కనుక ఆ రెండు నొసుల సందున ఏమి గుర్తు ఉంటుంది? ప్రకటన గ్రంథంలో ఉంటుందండి. గొర్రె పిల్ల యొక్క ముద్ర, దేవుని యొక్క ముద్ర ఎక్కడ ఉంటుంది అని అంటే రెండు నొసుల సందున.
ఆ రెండు నొసుల సందున దేవుడు ప్రభువును అంగీకరించి ఈయన నా కొరకు పుట్టి యజ్ఞమయ్యాడు, యాగమైనాడు, పుణ్యము చేసిన నా కొరకు పుణ్యము చేసిన పుణ్యపురుషుడు ఈయనే అనని ప్రభువును అంగీకరించి ఆయన నామం పట్ల మనం బాప్తీసం పొందాము అనంటే, మనం బాప్తీసం పొందినట్టు ఏంటి గుర్తు అనంటే నీకు నొసుటు సందున ఆ గుర్తుపడుతుందండి. మన నిలువుట కమ్మి మీద ఎరుపు రంగు ఎలాగున పూసుకుంటామో మన పాపాలు మన దోషాలు ఆయన భరించినట్లుగా, ఆయన రక్తము చిందించినట్లుగా ఆ రక్తము యొక్క గొర్రెపిల్ల యొక్క గుర్తు నీ నొసుటు సందునుంటుంది. అప్పుడు సంహారకుడు నీ వద్దకు రాకుండా నిన్ను దాటి వెళ్ళును. ఆమేన్, ఆమేన్. దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం. దీన్ని స్పష్టముగా గుర్తుంచుకోవలసిన ముద్ర ఏమి? ఆ ముద్ర గొర్రెపిల్ల యొక్క ముద్ర. అనేకులు ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు అనంటే, నేను కొంచెం సంచరించినప్పుడు నాకు నా ముందుకి నా చెవులకు వచ్చిన మాటలండి. మేము చాలా సంవత్సరాల నుంచి నేను ఒక ప్రదేశానికి వెళ్ళాను. ఇప్పుడు ఆ ప్రదేశంలో కూడా ఏమంటారంటే, చాలా సంవత్సరాల నుంచి 15 ఏళ్ళు ముంచి 16 ఏళ్ళ ముంచి నేను చర్చికి వెళ్తున్నారు, కానీ ఆయన అంగీకరించాము అని పెదవులతో మాత్రమే అంటున్నారు, దేవుళ్ళలో ముద్రించబడలేదండి. అంటే బాప్తీసం పొందల. ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారు కానీ బాప్తీసం పొందల. వెళ్తున్నారు అని అంటే ఎలా అంటే, వాళ్ళకు ఒక క్రియ జరిగింది, నాకు రోగం తగ్గింది, నాకు ఒంట్లో బాగలేకపోతే బాగైపోయింది అని చెప్పి వెళ్తుంటే సుఖముందా? ముద్ర ఉండాలి, గుర్తుండాలి నీకు. సంహారకుడు ఒక తెగుళ్ళు ఒక రోగము నిన్ను దాటి వెళ్ళాలి అని అంటే దేవుని యొక్క సమీపంలో ఉన్నప్పుడు మనము దేవుడు నిన్ను గుర్తుపట్టాలి, సంహారకుడు కూడా దుష్టుడు కూడా నిన్ను గుర్తుపట్టాలి అని అంటే సాతాను యొక్క తంత్రములను ఎరిగిన వారము కనుక అని పౌలు గారు రాస్తాడు. ఈ సాతాను క్రియలకు లోబడకుండా దేవుని ముద్ర నిజంగా నువ్వు ఆయన్ని అంగీకరించినట్లుగా నీ ముఖ లక్షణంలో ఆయన ముద్ర కనిపించాలి. ఆమేన్. అప్పుడే నువ్వు నిజంగా దేవుళ్ళో ముద్రించబడ్డట్టు అవుతుంది. ఆ గుర్తు చూసి నీ గుడారము ఏ తెగులు సమీపించదు అనే వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఆమేన్. నీ గుడారం అంటే నీ శరీరమే నీ ఇల్లండి, నీ దేహమే దేవాలయం. ఆమేన్. ఈ మాటలకు ఖచ్చితంగా అర్థము మనం తీసుకోవలసిన విషయము ఉంది. దానికి అర్థము తెలుసుకొని, ముద్రకు అర్థం తెలుసుకొని మనం జాగ్రత్త పడాల్సిన సమయము కూడా ఆసన్నం.
కనుక వెళ్ళానా వచ్చానా అన్నట్టు కాదు, కానీ ఎన్నో సంవత్సరాల ముందు వెళ్తే సరిపోదండి. ముద్ర ఉండాలి, గుర్తు ఒకటి ఉండాలి. బలియాగానికి అర్థం తెలుసుకోవాలి, యజ్ఞానికి అర్థం తెలుసుకోవాలి, ఆ యజ్ఞం చేసిన పుణ్యపురుషుడు ఎవరు అని గ్రహింపు తెలియాలి. అనేకులు అన్నుల్లో కూడా చాలామంది మారుతున్నారు, కానీ ఇంకా ఆ విషయం కాడే ఉంటున్నారు. మేము నమ్ముతున్నాము, ఆయన దేవుడని నేను అంగీకరిస్తున్నాను అంటారు, కానీ బాప్తీసం పొందరు. ఏం అడ్డు వస్తుంది వాళ్ళకు అని అంటే ఇక అర్థం కాదు. అది తెలుసుకోవాలి. ఆమేన్.